నేను మానసికంగా, నాది గ్రాడ్యుయేషన్ అయిపోయింది మేడం, బీకామ్ అయిపోయింది. మానసికంగా శారీరకంగా హింస పడుతున్నాను మేడం. చాలా
అంటే పేరెంట్స్కి చెప్తే వాళ్ళు బాధపడతారు నాన్న.
వాళ్ళు బాధపడతారు అట్లా అని.
సరే,
నువ్వు ఇచ్చే కూతురు పెళ్లి గ్రాండ్ గా చేసినప్పుడు ఇమీడియట్ గా చెప్తే బాగోదు కదా.
అసలు ఆ టాపిక్కే నువ్వు అతన్ని వదిలేయాలి. ఎదురు ఇక్కడ ఇంకో దుకాణం కనిపిస్తుంది, అయినా భర్త కావాలంటున్నావట ఎందుకమ్మా?
అవును మేడం, నేను ఫ్రీగా చేసుకోలే కదా మేడం, లేచిపోయి పారిపోయి రాలేదు కదా. కట్న కానుకలు నా తల్లిదండ్రులు చేసిన పెళ్లి పది మందిలో ఇప్పుడు పెట్టినా కానీ నేనే గెలవాలి కదా మేడం. ఆమె ప్రేమించి పెళ్లి చేస్తుంది కదా.
ఈమెనా ఇంకెవరన్నా ఈ మధ్యలో ఎవరన్నా నడిచారా?
లేదు సార్, ఇతను ఒక్కతే.
ఈమెనా?
నా కాన్ఫిడెంట్ గా ఇంత దూరానికి రావడానికి కారణం నాకు తెలిసే నేను మీ దగ్గరికి న్యాయం రావ రావాలని వచ్చాను.
నీ రియాక్షన్ ఏంటమ్మా? అతను ఈ అమ్మాయిని ట్రాప్ చేశాడు, ఈ అమ్మాయి అమాయకురాల్లో ఉంది, ఏం నో నోరిప్పి మాట కాదా?
అమాయకురాలు లేదు సార్, అంతా నటన.
నటన
అట్లా నటన ఇక్కడ వరకు తీసుకురావడానికి కారణమే ఈమెనే. నాకు ఫ్రెండ్స్ కూడా చెప్పారు వాళ్ళది లవ్ ఎఫైర్ చాలా నడిచిందంట. నేను మొత్తం అన్ని ఎంక్వైరీ చేసుకొని మీ దగ్గర వరకు వచ్చాను సార్.
మీరు మా దగ్గరికి వచ్చారా? చంద్రకళ వచ్చిందా?
అందరం కలిసి వచ్చాం మేడం, ముగ్గురము అందరం డిసైడ్ చేసుకొని న్యాయం.
మీ ఇంట్లో వాళ్ళకి ఏమన్నా చెప్పారా? పోనీ ఇంట్లో పెద్దవాళ్ళకి ఏమన్నా చెప్పారా? మీ అత్త మామయ్యకి కానీ?
ఎందుకమ్మా ఇంత పెద్ద మేజర్ ఇష్యూ టీవీ షోల దాకా వచ్చేస్తున్నారు? ఇళ్ల దగ్గర సాల్వ్ చేసుకోకపోతే, అక్కడ అవ్వకపోతే కదా ఇక్కడికి పెద్దోళ్ళకి తెలియాలి కదా రియాలిటీ ఏంటి. ఈయన ఎన్ని భాగోతాలు చేశాడు, నిన్ను ఎట్లా ఫైనాన్షియల్గా వాడుకున్నాడు, ఫిజికల్గా వాడుకున్నాడు, ఇంకో అమ్మాయిని మానసికంగా ఎట్లా వాడుకుంటున్నాడు అని.
అక్కడ చెప్తే వాళ్ళు పరువు కింద మళ్ళీ వేరే పంచాయతీలు అది ఇదని ఊర్లో పరువు పోతుందని మేము ఇక్కడ వరకు వచ్చాం మేడం. మీడియా వరకే.
ఇక్కడైతే ఎక్కడ బయటకు కనిపించరు, ఇక్కడ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోవాలి.
అవును మేడం, మీరైతే చేస్తారని మాకు నమ్మకంతో వచ్చాము.
కాదమ్మా అసలు కాదు. ఒకటి సారీ సునీత, ఇప్పుడు ఎక్కడ కూడా మీ ఇద్దరి మధ్యన ఒక అటెన్షన్ కానీ ఒక ప్రేమ కానీ
ఏది లేదు సార్. మరి నాలుగు సంవత్సరాలు పెళ్ళయి ఇప్పటి వరకు నన్ను గడప దాటి బయట ఒక సినిమా కానీ, ఓ గుడికే కానీ, ఓ షికార్లు కానీ, చుట్టాల పెళ్లికి నా సొంత రిలేటెడ్ మా బాబాయ్ కొడుకు పెళ్ళి అయితే కూడా వాడు తీసుకెళ్ళలేదు.
కాదు. ఆ బుడ్డోడిని చూసుకుంటాడా పోనీ ఆ చిన్నోడిని?
ఇలా చూస్తాడు అంతే సార్, ఇలా చూస్తాడు అంతే వెళ్ళిపోతాడు. అసలు వాడిని ఇంతవరకు ఎత్తుకోవడం కూడా లేదు.
తప్పు తప్పుగా అనుకోద్దమ్మా, బాబు కలర్ ఏంటి అంటే
చామన్ ఛాయకు ఉంటాడు సార్. నా కలర్ ఏం రాలేదు, నేను ఇంత నల్లగా ఉన్నా కానీ బాబు మాత్రం చామన్ ఛాయ, గుడ్ లుకింగ్ ఉంటాడు, బాగుంటాడు సార్.
ఆ పవర్ అక్కడ కూడా వెళ్ళింది. ఓకే. కానీ ఈ మొత్తం ఈవిడతో ఈ one and half year journey, సుమారుగా ఇప్పుడు నాలుగో నెల ప్రెగ్నెంట్, ఈ మొత్తం జర్నీలో ఎన్ని సందర్భాల్లో ఇంటికి వచ్చి మీతో పాటు ఉన్నాడు, ఎన్ని సందర్భాల్లో బాబుని చూసుకుంటున్నాడు?
నెలకు ఒకసారో రెండోసార్లు వస్తాడు సార్ అంతే. అది కూడా ఉండు ఇంకా మూడు రోజులు నాలుగు రోజులు ఉండు అంటే, ఆ నేను అక్కడ ఆఫీస్ వదిలి పెట్టుకొని నీ చుట్టూ తిరుగుతాను, నువ్వు మీ అమ్మ పెడుతుందా అన్నం, మీ అయ్య పెడతాడా, నేను సంపాదించొద్దా, అది మీ గురించే కదా.
ఇస్తాడా అమ్మా? మీ మీ గురించి మీకైతే ఇస్తాడా? నెలసరి ఇంత కొనిస్తాడా?
ఆ బాబుకి సిర్లాకు అవి కొంచెం ఫ్రూట్స్కి వాటికి వీటికి పంపులు డబ్బులు పంపిస్తాడు సార్.
మీరు ఎవరి దగ్గర ఉంటారమ్మా? అత్తమామలతోనే వేరే కాపురం వాళ్ళ దగ్గరే ఉంటున్నాను.
అత్తమామలతోనే మేడం.
ఓకే.
మరి వాళ్ళకి కూడా తెలీదమ్మా ఇదంతానే?
ఏమీ తెలియదు సార్, నాలుగు గోడల మధ్యలో వ్యవహారం సార్ అదంతే.
మరి
నేను ఎక్కడ చెప్తే పరువు పోతుంది అని నా గొంతు ఇలా పిసుక్కొని బతుకుతున్నాను ఎవరికి చెప్పుకోకుండా.
అది కరెక్టే నాన్న, అర్థమైంది.
ఒక్కో రోజు అన్నం తినని రోజులు ఉన్నాయి మేడం, మంచినీళ్ళు తాగిన రోజులు ఉన్నాయి. బాబును కొట్టాను ఆ కోపంలో, వాడు అటు ఇటు పోయి ఇప్పుడు బాబు నలిగిపోయినట్టే కదా మేడం. చెప్పండి, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? నా పాతిక లక్షలు నాలుగు సంవత్సరాలు పెళ్ళి అయిపోయి మళ్ళీ నా జీవితంలోకి ఇంకొకటి వచ్చింది. వాడేమో సరిగా నువ్వు నాకు నచ్చలేదు, నువ్వు బాగలేదు, నువ్వు బాగలేదు అని మానసికంగా శారీరకంగా హింస పెడుతున్నాడు. దేవుడిచ్చిన వరం కదా, నేను బొమ్మనా మేడం నేను ఏమైనా తయారు చేసుకోవడానికి? ఇప్పుడు మనం మనిషి జన్మం ఎత్తినప్పుడు దేవుడు ఎలా పుట్టిస్తాడో అలానే పుట్టాను కదా అందరితో పాటు.
అమ్మా వాళ్ళిద్దరు భార్యాభర్తలంట, మరి నువ్వెవరమ్మా చంద్రకళ? ఆలోచించావా?
ఆలోచించా సార్.
ఏం ఆలోచించావు? ఏం చేద్దాం చెప్పు, దీనికి కరెక్ట్ పరిష్కారం చెప్పేది నువ్వే, మేం కాదు. ఏం చేద్దాం?
మా ఆయనతోనే ఉంటాం.
మీ ఆయనతోనే ఉంటావు.
అలా ఒప్పుకోను సార్, నేను అస్సలు ఒప్పుకోను. నా జీవితంలో నుంచి మా ఇద్దరి జీవితంలో నుంచి తనని పక్కకు జరిపాను.
మరి అంత కాన్ఫిడెంట్గా సమాధానం చెప్తుంది, వాళ్ళకి చెప్పు.
అవును మేడం, గుడిలో పెళ్లి చేసుకుంది, అది ఎలా చెల్తుంది మేడం? ఏమన్నా రిజిస్టర్ మ్యారేజా మేడం సార్?
చల్లటం చల్లకపోవటం కాదు, అంత ధైర్యంగా నీ పక్కన కూర్చుని నా మొగుడు అతనితో పాటు వెళ్ళిపోతానని అంటుంది కదా ఆ అమ్మాయికి.
సరే సార్, మీరే మేడం మీ ముగ్గురికి చేతులెత్తి నమస్కరించి నేను మొక్కుతున్నాను ఏంటంటే న్యాయం మీ వైపే, మీరే ఆలోచించి నాకు ఏదో ఒక న్యాయం చెప్పండి సార్.
మీ ముగ్గురు ఇక్కడ దాకా రావడానికి ముందు ఏమైనా మాట్లాడుకున్నారా?
మాట్లాడుకున్నామంటే తనేమో నాకు కావాలంటుంది, నేనేమో నాకు కావాలని ఇద్దరం గొడవ పెట్టుకుంటున్నాం. సరే మన పరిష్కారానికి ఆయన ఏమనట్లేదు, ఆయన ఏమనట్లేదు.
ఈయనేమంటున్నాడు?
నన్ను నన్ను ఏమంటున్నాడు అంటే నువ్వు నల్లగా నువ్వు నాకు ఇష్టం లేదు, అసలు నీతో కాపురం చేయను, నీ మొహం చూడడమే నాకు ఇష్టం లేదు అంటాడు.
నిన్ను వదిలించుకోవడానికి రెడీగా ఉన్నాడు కానీ ఈ అమ్మాయిని వదలటానికి రెడీగా లేడు.
పాతిక లక్షలు ఇచ్చిన పిల్లని వదిలేసుకోవడం అనుకున్నాడు, ఒక రూపాయి కట్నం లేని దాన్ని ముంచుకుంటాడంట. మరి నేను ఎక్కడికి పోవాలి, పిల్లని పట్టుకొని ఎక్కడ పోవాలా? డబ్బు పోయింది, జీవితం పోయింది, నేను ఏం చేయాలి మేడం?
డాక్టర్ గారు
ప్రతిసారి ఇలానే అంటున్నాడు మేడం, నువ్వు నాకు ఇష్టం లేదే, నువ్వు ఇష్టం లేదే, నువ్వు ఇష్టం, అసలు ఎంత అసహ్యంగా ఉన్నావు నువ్వు, అసలు నీ పక్కన ఎప్పుడైనా నేను ఫోటో దిగానా, నేను అసలు ఎక్కడికైనా తీసుకెళ్ళానా, సినిమాకి తీసుకెళ్ళానా, ఆ మాత్రం నీకు అర్థం కాదా, నువ్వు చచ్చిన పాములాగా ఇంట్లో పడి ఉండాలి, అసలు నీకు హక్కే లేదంటాడు నన్ను. మరి హక్కు లేనప్పుడు నా దగ్గరకు వచ్చి పడుకొని మరి బాబుని ఎందుకు అన్నాడు మేడం?
ఏ ఏమంటారు రాంబాబు? ఏమంటారు? నేను మాట్లాడతాను కానీ దానికి ముందు మీరు ఏమనుకుంటున్నారు?
నాకు చంద్రకళ కావాలి సార్.
కావాలే, షాపులో ఏదో బొమ్మ కావాలి, కుక్క పిల్ల కావాలన్నట్టు కావాలి, కానీ ఆ అమ్మాయి సంగతి ఏంటి, నీ భార్య సంగతి ఏంటి?
అమ్మాయి వద్దు సార్.
అట్లా కుదరదు సార్, నేను ఎక్కడి వరకు అయితే అక్కడి వరకు వెళ్తాను సార్, అతను నాకే కావాలి సార్.
ఏం స్టైలిష్గా మాట్లాడుతున్నావు? ఫోర్ ఇయర్స్ పాటు మ్యారేజ్ చేసుకుని ఇరవై ఐదు లక్షలు దొబ్బేసి ఒక పిల్లోడిని కనేసి నల్లగా ఉందని చెప్పి రోడ్డు మీద వదులుతావా? నీకు తారు డబ్బాలో ముంచుతా, నిన్ను తారు డబ్బాలో ముంచి తలకిందులు ఏలాడదీస్తే నీకు తెలుస్తుంది వేడి తారులో.
ఏ రోజు ఒక్క రోజు ఫోన్ చేసి తిన్నావని కూడా అడగలేదు సార్, ఏ రోజు ఒక్క రోజు కూడా, ఒక్క రోజు ఎలా ఉన్నావని అడగలేదు, ఒక్క చీర కూడా తెచ్చేయలేదు సార్, గిఫ్ట్ పరంగా ఒక్క ఒక చీర కూడా తెచ్చేయలేదు సార్. అంత మా అత్తమ్మ మామయ్య మా పేరెంట్స్ వాళ్ళే చూస్తారు సార్. వాడు నాకు ఉండే ఏం లాభం సార్, మళ్ళీ భర్తను వాడు వీడు అన్నా సరే సార్, ఎందుకంటున్నానంటే నా పరిస్థితి ఇలా వచ్చింది కాబట్టి నాకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, లేకపోతే ఏమండి అని పిలిచేదాన్ని నేను. ఇక్కడ వరకు వాడు అన్నానంటే ఇంకా మీకు అర్థమైంది కదా ఎలాంటి టార్చర్ పెట్టాడో.
అంత మాట అంటే చెప్పు తీసుకొని కొట్టాలి, వాడు వీడు అన్న తప్పే లేదు.
ఏ డ్రెస్సులు వేసుకున్నా నేను గ్రాడ్యుయేషన్ చేశాను సార్, నేను లాంగ్ ఫ్రాక్స్ చుడిదార్స్ అన్నీ వేసుకుంటా, నీ పెంట మొహానికి ఈ డ్రెస్సులు అవసరమా, నువ్వు అసలు ఎలా ఉన్నావు, నువ్వు నీకు ఇది అవసరమా, నీది అవసరమా, ఇలానే సార్ మానసికంగా శారీరకంగా ఎంత టార్చర్ అంటే అసలు ఏ జన్మం ఎత్తినా అనిపిస్తుంది నాకు.
నాకు మా పేరెంట్స్ ఒక్క కన్నీళ్ళు రాకుండా మమ్మల్ని పెంచారు సార్. మా ఫాదరు రైల్వే ఎంప్లాయీ, ఎంత బాగా చూసుకున్నారంటే కోటి నుంచి ప్రతి ఒక్క ఐటమ్ నాకు మ్యాచింగ్ మ్యాచింగ్. మా అక్క నేను సార్ ఇద్దరము ఏదున్నా మా ఇద్దరికి సమానం అన్నమాట. సో అంత బాగా చూసుకునేవాడు సార్.
నేను ఈ నిజం తెలిస్తే మామూలుగా వదిలిపెడతారు.
వదిలిపెడతారు సార్ వాడిని నడి రోడ్డున నడి రోడ్డున గల్ల పట్టి చెప్పు తీసుకొని కొడతాడు సార్. ఇప్పుడు ఎందుకంటే మా ఫ్యామిలీ చాలా పెద్దది మేడం.
మేము చేయలేనివి చాలా చేస్తారు.
అటు side six members brother sisters, mummy వాళ్ళ సైడ్ సిక్స్, చాలా మెంబర్స్. ఒక మేము ఇంట్లో ఫంక్షన్ చేయాలంటే మాకు బయట వాళ్ళు అవసరమే లేదు, అవసరమే లేదు.
మరి ఆ టేస్ట్ ఒకసారి చూపెట్టవలసిందమ్మా. ఆ టేస్ట్
ఇప్పుడు పరువు కోసం పరువు కోసం నేను ఇక్కడ వరకు వచ్చిన సార్.
ఏం పరువమ్మా ఇంతవరకు వచ్చాక ఏం పరువమ్మా?
ఆహా, ఇక్కడ ధైర్యంగా చెప్పేస్తున్నాడు నాకు వద్దు అని చెప్పేసి. నిజంగా ఇంట్లో వాళ్ళకి చెప్పి నాలుగు తన్నిస్తే కరెక్ట్గా అయ్యేట అయ్యేటోడేమో.
సార్ ఎంతకంటే ఎక్కువ అయిపోయింది సార్. కుక్క కన్నా అన్నం దొరుకుతుంది కానీ నాకు అంతకంటే హీనం అయిపోయింది సార్ పరిస్థితి. అదన్నా కాపలా కాస్తే దానికి కొంచెం నీళ్ళు కొంచెం బుక్కలు అన్నం పెడుతున్నా కానీ నాకు అది కూడా లేదు సార్. తిన్నావా ఉన్నావా అన్న ఒకటి పలకరించేది కూడా లేదు సార్. ఫోన్లు కూడా చేయడు సార్ వాడు. వాడు ఫోన్లు చేయడు. నేను ఫోన్ చేశాను అనుకో కట్ చేస్తాడు కట్ చేస్తాడు కట్ చేస్తాడు. పది సార్లు చేశాను అనుకో అప్పుడు నేను ఆఫీస్లో ఉన్నానే, నేంటి ఏం పడిపోయిందని ఫోన్ చేసావు అంటాడు సార్. ఏం పడిపోయిందని ఫోన్ చేసావు అంటాడు నన్ను. ఒక్క రోజు మా బాబుని కూడా సార్ వీడియో కాల్ చూసి బాబు ఎలా ఉన్నాడని కూడా అడగడు. ఇంకా వాడు ఉండి ఏం లాభం మేడం, నాకు డబ్బులు నాకు ఉండి ఏం లాభము, నా డబ్బులు పోయింది, నా నా కెరియర్ పోయింది, నా లైఫ్ పోయింది, నాకు ఇప్పుడు బాబు ఉన్నాడు.
అదే అదే ఇప్పుడు మేము అడిగేది కూడా కాదు.
ఆ ఇప్పుడు పేరెంట్స్ ఇట్లా ఉన్నారంటే రేపు వాడి వాళ్ళ కెరియర్ ఎట్లయితుంది నా బాబుది చెప్పండి మేడం.
కెరియర్ ఏంటమ్మా అసలు, భవిష్యత్తు ఏంటి? ఇలాంటి తండ్రి ఉన్నాడు, ఈ కారణాల వల్ల తండ్రి
ఇంకా పొద్దాక నా అందం వర్ణించడమే సరిపోతుంది మేడం వాడికి. అందం సరిపోవడం, అందం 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 ఇదే అందం. మరి వాడికి ఎందుకో మరి నాకు బూత్ మాటలు వస్తున్నాయి కానీ మేము ముందు మాట్లాడదని ఊరుకుంటున్నాను. కానీ ప్రతిసారి టాప్ టు బాటం ప్రతి ఒక్కటి పేర్లు పెట్టడమే, టోటల్ టాప్ టు బాటం ప్రతి ఒక్క నా ఫింగర్స్, నా ఐస్, నా నోస్, నా body, back, front, everything everything everything. నేను ఏం చేయాలో ఇంకా చెప్పండి. నాకు ఇంకా చెప్పడానికి మీకు మాట్లాడడానికి కూడా నాకు శక్తి లేకుండా అయిపోయింది మేడం. బీపీ డౌన్ అయిపోతుంది, నాకు హెల్త్ కూడా బాగాలేదు. ఆపరేషన్ సిజరీన్ అయితే కూడా మా బాబుని చూసి టూ డేస్ అయినాక కూడా వాడు నన్ను వాడుకున్నాడు.
ఓ
వాడు మనిషి గాడిదా? ఛీ,
అది సార్.
నాకు చాలా ఏడుపు వస్తుంది మేడం. ఇంత కంట్రోల్ చేసుకుంటున్నా అంటే ఆ దేవుడికే తెలియాలి.
నువ్వు నువ్వు ఏడవలసినటువంటి అవసరం లేదమ్మా, ఏడిపించవలసినటువంటి సమయం వచ్చింది, వాడిని ఏడిపించాలి.